Hi friends, welcome to Mani Sarees Sarees వచ్చేసి daily wear combination georgette and digital కాంబినేషన్లో వస్తున్నాయండి. మీకు కావాల్సిన వాళ్ళు ఏదైనా కానీ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. అలాగే ఇవైతే కనుక సింగిల్ కాంబినేషన్లో క్లియరెన్స్ క్లియరెన్స్ సేల్ అనేది పెట్టడం జరిగిందండి. సింగిల్ కలర్ ఏదైనా సరే ఓన్లీ కూడా మీకు ఆరు వందల యాభై రూపాయలకి వస్తుందండి. వన్ శారీ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. చూసారు కదా, కలెక్షన్ కానీ శారీస్ కానీ చాలా చాలా బాగున్నాయి. ఇది బ్లూ కలర్ అండి. ప్యూర్ జార్జెట్ క్లాత్ అనేది వచ్చింది. త్వరగా ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే మన ఛానల్లో ఇంకా ఆఫర్స్ అనేది నడుస్తూనే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్స్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి డిజిటల్ పట్టు సారీ డిజిటల్ డైలీ వేర్ కాంబినేషన్లో catalogue sarees అండి. వీటిల్లో త్రీ కలర్స్ అనేది ఉన్నాయి. ఇది నెమలిక పచ్చ గ్రీన్ అండి. ఇదైతే గ్రే కలర్ కాంబినేషన్. కలర్స్ కూడా అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలకి ఏమొస్తున్నాయి చెప్పండి అండి. కలెక్షన్ అయితే కనుక హెవీ క్వాలిటీ శారీస్ అన్నీ కూడాను సింగిల్ కాంబినేషన్ ఉన్నాయనేసి నేను ఆఫర్ అయితే పెట్టడం జరిగింది. ఇది బ్లాక్ కలర్ అండి. చూసారు కదా, simple goat combination, pure georgette cloth అండి. స్పెషల్ ఆఫర్స్, అందరూ కూడా కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.